Hello all of you, ఈరోజు మనం బీరకాయ కర్రీ ఎలా చేసుకుందామో చూసేసుకుందాం. బీరకాయ కర్రీ బాలింతలకి చాలా ఉపయోగపడుతుందండి. ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు, బీరకాయలు, పసుపు, తాలింపులు, జీలకర్ర, కరివేపాకు తీసుకొని బీరకాయలు పావు కిలో బీరకాయలు అయితే ఒక మనిషికి కూడా సరిపోవండి. కాబట్టి నేను అరకిలో తీసుకున్నాను. అరకిలో బీరకాయలు తీసుకొని ఇలా చెక్కు బాగా తీసేసుకొని వాటిని క్లీన్ చేసేసుకొని వాష్ చేసేసుకొని, ఈ బీరకాయ అనేది బాగా బాలింతలకైతే ఎక్కువ పెడతారండి. మనకి తేలిగ్గా అరిగే ఫుడ్ కూడా బీరకాయ కాబట్టి తీసుకుని వీక్లీ వన్ టైం అయినా బీరకాయ తింటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ బాగా సన్నగా తరిగేసేసుకొని బౌల్లోకి తీసుకోవాలండి. తర్వాత బీర బీరకాయలు కూడా తీసుకొని బాగా సన్నగా తరిగేసుకోవాలి. బౌల్లోకి అయితే నేను తీసేసుకున్నాను. బీరకాయలు కూడా కట్ చేసేస్తున్నాను. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా బీరకాయ పెడితే చాలా హెల్తీగా ఉంటారు, ఫ్రీగా డైజెషన్ అవుతుంది. కాబట్టి బీరకాయ ఎక్కువ ప్రిపేర్ చేస్తారు డెలివరీ అయిన వాళ్ళకి. ప్యాన్ తీసేసుకొని ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నా పర్లేదు, నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అది కూడా ఎక్కువే, కొంచెం తక్కువ వేసుకోవచ్చు. తాలింపులు, జీలకర్ర వేసుకొని అవి బాగా గోల్డెన్ షేడ్లో వచ్చిన దాకా ఉంచి కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు యాడ్ చేసుకొని అవి బాగా మగ్గిన దాకా కాస్త గోల్డెన్ షేడ్ దాకా వస్తే చాలండి. బాగా వేగనైతే వేగక్కర్లేదు. కొద్దిగా గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత బీరకాయలు కూడా యాడ్ చేసేసుకోండి. బీరకాయలు కూడా యాడ్ చేసేసుకొని అవి కలపెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే పైకి వస్తూ ఉంటుందండి. కొంచెం ఆయిల్ అయితే పైకి వస్తూ ఉంటుంది. ఇలా కలపెట్టేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఆగినాక ఇలా ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు ఉప్పు, పసుపు వేసేసుకోవాలి. ఉప్పు పసుపు యాడ్ చేసుకోగానే బాగా కలపెట్టేసుకోండి. కలపెట్టుకున్న టూ మినిట్స్ తర్వాత బాగా వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ పోయిన దాకా అయితే మనం చాలా ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. వాటర్ పోయిన దాకా వెయిట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్ అయిపోతుంది. ఇలా వాటర్ అయిన తర్వాత కారం వేసుకోవాలండి. ముందుగా కారం వేసుకుంటే కారం స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట, పచ్చి వాసన పోకుండా ఉంటుంది. ఈ కారం వేసేసుకొని కలపెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత బీరకాయ కూర రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం బౌల్లో తీసుకొని వేడి వేడి అన్నంలో కనుక తింటే చాలా టేస్టీగా ఉంటుంది, మనకు ఫ్రీగా డైజెషన్ కూడా అవుతుంది. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. బాయ్.